చాలా బాగుందన్నమాట. ఎంత ఓర్పు, ఎంత నేర్పుతోటి రెండు వేల పద్నాలుగులో మొదలు పెడితే రెండు వేల పదిహేను అంటే దాదాపు ఏడాది కాలం పట్టిందనమాట. సో ఎందుకండి ఇంత అద్భుతంగా ఎలా రాయగలిగారు ఈ పుస్తకాన్ని?
దీనికి ఇప్పుడు డివోషనల్ బుక్స్‌కిను మన స ఆహ్, పరిజ్ఞానానికి, మన చదువుకి సంబంధం ఉండదమ్మా.
అవును స్వామి మిమ్మల్ని sai baba నడిపించారు.
చదువు ఉండాలి. ఉండడం అయితే ఉండాలి గానీ, చదువుకిను బాబాకి బాబా పుస్తకం రాయడానికి దానికి అసలు ఎటువంటి సంబంధం లేదమ్మా.
ఉమ్, ఉమ్,
ఇది కేవలం భగవంతుడి ఆశీర్వాదమే.
ఉమ్,
భగవంతుడి ఆశీర్వాదంతోనే ఏదైనా మనం ముందుకెళ్తాం.
ఉమ్,
మనకంటూ ఒక శక్తి ఎవ్వరికైనా అమ్మా ఒక శక్తి అనేది ఉంటది.
ఉమ్,
ఖచ్చితంగా ఉంటది. ఆ శక్తి మనల్ని ఏ విధంగా నడిపిస్తుందనేది మనం అబ్జర్వ్ చేసుకుంటా ఉండాలి.
ఉమ్.
మనం దేవి దేనిలో ప్రావీ ప్రాచుర్యం పొందుతాము, దేనిలో ప్రావీణ్యత ఉంది అనేది మనకు మనం గమనించుకుంటా ఉంటే స్కిల్ ఏంటి?
అసలు మనలో ఉన్న స్కిల్ ఏంటి, టాలెంట్ ఏంటి, అది ఒక టైం వచ్చినప్పుడు బాబా కావచ్చు, మనం నమ్మే ఏ దేవుడైనా కావచ్చు.
అదే. ఆ! ఆ! ఏదేమైనా అవ్వచ్చు.
ఎస్,
ఆ! అది మన భగవంతుడి ఆశీర్వాదం ఉంటేనే మనం చేయగలుగుతాము.
మన ఆత్మవిశ్వాసం కావచ్చు, ఆత్మస్థైర్యం అవి కూడా తోడవ్వాలి
ఆ! అవును. ఇప్పుడు భగవంత్ ఇప్పుడు మనిద్దరం ఇంత భగవంతుడి గురించి చర్చించుకుంటున్నాం అంటే, ఆ సమయం మనకి కేటాయిస్తేనే మనం చర్చించుకోగలుగుతాం. ఇవాళ నేనొచ్చిన సమయం మీ దగ్గరికి ఎంత సమయానికొచ్చాను?
కదా. నిజమే
కానీ ఇప్పుడు ఎంత సమయానికి ఈ రిలే ప్రోగ్రామ్ వస్తుంది?
నిజమే.
అది ఆ టైము, ఆ సందర్భం వస్తేనే మనం ఆ కార్యక్రమం చేయగలుగుతాం.
ఎన్ని రకాలుగా ఆపారో చూసారా?
ఆపారా చూసారా?
మేము నిన్నటి నుంచి అనుకుంటున్నామండి, రెండు గంటలకు అనుకున్నాము, మూడు గంటలు అనుకున్నాము, మళ్ళీ వర్షం వచ్చింది, ఆ తర్వాత ఇంకొక నలుగురు డాక్టర్స్ వచ్చారు కోల్కతా గురించి మాట్లాడడానికి, ఇన్సిడెంట్ గురించి.
<laughs> అనుకుంటున్నాం. <chuckles> హ్మ్. అనుకున్నాం. అవును. <chuckles> నా అవును. అవును.
అయినా నేను ఎదురు చూస్తాను, ఎందుకంటే టైం రావాలి, బాబా గారు ఒక టైం ఫిక్స్ చేసి ఉంటారని.
టైం కావాలి. చేసేంటారు. <chuckles>
నిజంగా కృపారాణి గారు కూడా ఎంతో ఓపికగా ఎదురు చూసారు.
హ్మ్.
అయితే ఈ పుస్తకంలోని కొన్ని నేను అడుగుతాను హెడ్లైన్స్ చూసి, ఆ ఎందుకంటే మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేద్దరు కానీ.
అడగ అడగండి తప్పకుండా. అడగండి. అడగండి తప్పకుండా.
ఇది శ్రీ సాయి సూక్తం ఆరులో ఉంది. నీవు మీ ఊరు నుంచి బయలుదేరినప్పుడు ఆ తల్లి ప్రేమతో నాకిచ్చిన కోవా బిళ్ళలు ఏవి అని ఎవరు అడిగారు మిమ్మల్ని?
అవును.
బాబా గారు అడిగారా?
బాబాగారే అడిగారు.
ఎందుకు ఇలా అడిగారు?
నేను షిరిడీ ఎళ్తున్నానమ్మా. షిరిడీ ఎళ్తుంటే నా ఫ్రెండ్ ఒకామె బాబా గారికి ప్రసాదం ఇవ్వమని చెప్పి కోవా బిళ్ళలు ఇచ్చిందనమాట.
ఉమ్, ఉమ్,
ఇస్తే నేను అది యాక్చువల్‌గా నేను మర్చిపోయాను.
ఉమ్,
మర్చిపోయాను. మర్చిపోయి మామూలుగా షిరిడీ ఎళ్ళిపోయాను గూడా.
ఉమ్,
హ్మ్. <chuckles> అదే ఎళ్ళిపోయాను. ఎళ్ళిపోయినప్పుడు గూడా నేను మామూలుగా షిరిడీలో దర్శనం చేసుకుంటున్నాను. అంతా అయిపోయింది. అయిపోయాక కూడా ఇదే సందేశాన్ని మళ్ళీ అక్కడ షిరిడీలో ఒక సందేశం పుస్తకం నేను తీసుకున్నాను.
ఉమ్,
ఒక సూక్తుల పుస్తకం తీసుకున్నాను.
ఉమ్,
అడగండి చెప్తాను అనేది.
ఓకే.
ఆ సూక్తుల పుస్తకం తీసుకున్నాను. అది తీసుకుంటే అది ఓపెన్ చేసా.
ఉమ్.
బాబా ఏ సందేశం ఇస్తారా చూద్దాం అని జెప్పి. ఆహ్, ఊరు నుంచి బయలుదేరేటప్పుడు ఆ తల్లి నాకిచ్చిన ప కోవా బిళ్ళలేవి అని అడిగారు. క అందులోనే వచ్చింది.
అందులో వచ్చిందా? ఓకే.
అప్పుడు నాకు గుర్తొచ్చింది. నిజంగా ఆ!
ఉమ్, ఆయనకి ఇష్టం కదా కోవా అంటే.
కోవా అంటే బాబా గారికి ఇష్టం గదా!
<chuckles>
అందులో ఆ భక్తురాలు ప్రేమగా ఇచ్చింది.
ఉమ్,
బాబాకి సమర్పించు అని చెప్పి నాకిచ్చింది.
ఉమ్.
కానీ నేను హడావుడిలో నేను మర్చిపోయాను. మర్చిపోయా <chuckles> లేదండి తినలేదు.
ఏం చేశారు? తినేసారు?
అలాగే పెట్టేసి ఉంచేసాను.
ఏం చేశారు వాటి? ఉంచారు కానీ ఆయనకి పెట్టలేదు.
ఉంచేసి లగేజ్‌లో పెట్టుకోలేదు.
<chuckles>
మర్చిపోయాననమాట. ల ఎక్కడి దాకా తీసుకెళ్ళాను? షిరిడీ దాకా తీసుకెళ్ళా. బ్యాగ్‌లో ఉండిపోయింది రూమ్‌లో. నేను ఆహ్, సంస్థానానికి తీసుకెళ్ళా.
ఓహో, వేరే ఆవిడిచ్చింది.
బాబా దగ్గరికి తీసుకెళ్ళలేదు.
ఆయనే అడిగేసారు.
ఆయన అడిగేసారు.
ఏవి నావి వెయిట్ చేస్తున్నా నా కోవా నాకిష్టమైంది ప్రసాదం అని.
నా కోవ బిళ్ళలెయ్యి అని. అయి అనని అడిగారు.
ఆ!
ఆ పుస్తకంలో గుర్తు చేయంగానే ఇంకప్పుడు నాకు థాట్ కలిగింది.
హ్మ్.
అరే! నా ఫ్రెండ్ ప్రసాదం ఇచ్చింది గదా! అని చెప్పి మళ్ళీ రూమ్ దగ్గరికెళ్ళి మళ్ళీ అయి తీసుకొని క్షమించండి బాబా తప్పైపోయింది అని చెప్పి మళ్ళీ బాబా గారికి అయి నివేదించి, మనం ఇప్పుడు బాబా గారు ఇప్పుడు మీరు ఒక్కసారి నాకు ప్రసాదం ఇచ్చారండి.
హ్మ్. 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 హ్మ్.
ఇస్తే నేను అయి తీసుకెళ్ళి నేను మర్చిపోయాను అనుకోండి.
హ్మ్.
మనం వేరే ప్రసాదం కొని పట్టుకెళ్ళినా గూడా బాబా గారు పుచ్చుకోరు.
హ్మ్.
ఆ తల్లి ఏదైతే ప్రేమతో ఇచ్చిందో నాకదే కావాలని అంటారు.
ఆ!
అంటారు.
మరంతే కదా! ఆ భక్తుల్ని మిమ్మల్ని ఒక మీడియేటర్‌గా వాడుకొని నాకు పెట్టమంటే నువ్వు మర్చిపోతావా?
అంతే. నువ్వు అవును. ఇగ పెట్టి అది పెట్టమంటే అవునంటారు.
ఓహ్! అద్భుతం అండి.
అది ఉంది.
నిజంగా.
<chuckles> అవును.
ఆ! ఈ మధ్య సరోజమ్మ గారు అని చెప్పేసి ఓ భక్తురాలొచ్చారు.
ఓకే.
ఆవిడ కూడా అసలు ఎక్కడికి నేను ఏ పని చేస్తున్నా గాని, బాబా వెళ్ళొస్తాను, బయటికెళ్ళొస్తాను, ఆహ్, బ పైకి వెళ్ళొస్తాను, టెర్రస్ మీదకెళ్ళొస్తాను, నేను బజారుకెళ్తున్నాను అని చెప్పి ఇలా చెప్పి వెళ్తారంట ఆవిడ.
అవును. హ్మ్. వెళ్ళొస్తాను. అవును. అవును.
పైగా ఏది ఒక ఇంట్లోకి ఒక బజ్జీ కొనుక్కొచ్చినా ముందు ఆయనకి పెడతారంట.
ఆయనకి పెడతామండి.
ఇంట్లోకి ఒక సోపు కొన్నా ఆహ్, స్వామి వారి కోసం ఒకటి ఆ!
అవును. సోమవారికే ఉపయోగిస్తాం.
ఒక ఒక సోపు ఆయన కోసం కొంటారంట.
అవును. అవును. అలాగే బట్లని.
ఒక స్పూన్ ఇంట్లోకి కొంటే ఆయన కోసం ఒక స్పూన్ కొంటారంట.
అవును. అవును.
అంటే ఇంత భక్తి ఉంటుంది సాయిబాబా పట్ల.
అది ఏంటంటే ఒక దేవుడు అని అనుకోం గదండీ. ఆయన ఒక ఇంట్లో మాకింట్లో పెద్ద మనిషి.
హ్మ్. అదే. అదే.
ఓకే.
ఆ!
మన ఇంట్లో మన పెద్దవాళ్ళుంటే మనం ఎలా ఏ విధంగా గౌరవిస్తాం?
హ్మ్.
ఫస్ట్ ఏది తిన్నా కూడా పెద్దవాళ్ళకి పెట్టే తింటాం. మామూలుగా మన అలవాటు సంస్కారం ఉన్నవాళ్ళం ఖచ్చితంగా పెద్దవాళ్ళకి పెట్టే తింటాము.
కదండీ! ఆ! అది కరెక్టే. హ్మ్.
అలాగే ఆయన ఒక పెద్దాయన ఉన్నారు మన ఇంట్లో. ఒక మనిషిగా మనకి తోడుగా ఉన్నారు.
హ్మ్.
అలాంటప్పుడు మనం తెచ్చుకొని తినడం కన్నా ఫస్ట్ ఆయనకి సమర్పించి ఆ స ఆ సమర్పించిన మ నైవేద్యాన్నే మనం తీసుకుంటే మన పనిని అన్నిట్లో గూడా ఓకే.
హుహు.
బాబాకేమనిపిస్తది వీళ్ళు నా గురించి ఇంత ఆలోచిస్తున్నారు. బాబా కార్యంలో మనం ఉన్నామంటే మన కార్యాలన్నిట్లోనూ బాబా గారుంటారు.
హ్మ్.
ఖచ్చితంగా ఉంటారు. మనము అసలు సాధన అనేదే చేయకుండా బాబా నాకిది కావాలి, అది కావాలి అంటే ఎలా ఇస్తాడమ్మా?
అవును.
నువ్వు మీరు నా వంక ఒక్కసారి చూడండి. నేను మీ వెంక పది అడుగులు వేస్తాననే బాబా చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఆయన సాయి సూక్తుల్లో చెప్పేయన్నీ గూడా అదే గదమ్మా! ఏకాదశ సూత్రాలు ఏమని చెప్తారు?
హ్మ్.
నా ఒక్క ఒక్కసారి నన్ను చూడండి. నిరంతరం నేను మిమ్మల్ని కాపాడుకుంటాను.
హ్మ్.
అలాగే నా కోసం ఒక అడుగు వేయండి. పది అడుగులు నేను మీ ఎనకాల వేస్తాను అని చెప్పే చెప్తున్నారు.
హ్మ్.
అయి అక్షర సత్యాలు కదమ్మా!
అవును.
బాబా మన వెన్నంటి ఉన్నప్పుడు ఆయన దేవుడు ఓకే. ఆయనకి పెట్టాలా? అది పెట్టాలా? పెట్టొచ్చా? పెట్టకూడదా? ఈ సందేహాలు ఏమొద్దు. మన ఇంట్లో ఒక మెంబర్ ఆయన.
హ్మ్.
ఆ మెంబర్‌గా అనుకుంటేనే మనం అలాగా నిత్య కార్యక్రమాలు ఏదైనా గూడా ఆయనకి చెప్పి చేయగలుగుతాం. ఇప్పుడు ఆహ్, కష్టాలంటారమ్మా డెఫినిట్‌గా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంటాయి.
హ్మ్.
గడప గడపకి ఒక కష్టం అనేది ఖచ్చితంగా ఉంటది.
హ్మ్.
అది ఏ ఎలాగంటే ప్రారబ్ధాన్ని అనుసరించే ఉంటాయి. ఎవరి ప్రారబ్ధాన్ని బట్టే వాళ్ళకది జరుగుతా ఉంటది.
కర్మల్ని బట్టి.
అంతేగాని బాబాకిను ప్రారబ్ధానికి మనకుండే ప్రారబ్ధానికి ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్.
చాలా మంది వేసే క్వశ్చన్ నన్ను చాలా మంది అడుగుతున్నారు, ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం, నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కానీ మాకెందుకు బాబా ఈ కష్టం కల్పించారంటే, బాబా మనకేమన్నా అగ్రిమెంట్ రాసి మీకు ఈ కష్టం వస్తుంది ఈ కష్టం రాదు అని ఏం చెప్పరు కదమ్మా.
అవును.
అగ్రిమెంట్లు ఏం లేవు కదా. మనమేం బాబాకి ఏమి అగ్రిమెంట్ రాసి బాబా నువ్వు ఇవన్నీ మాకు తీర్చాలని చెప్పి మనమేం వినతి పెట్టుకోం కదా.
అవునండి.
మన కార్యాలు మనం వెళ్తాం, కానీ ప్రారంధం ఎలా రాసిందనేది మనకు తెలియదమ్మా, మనకు తెలియదు. బాబా అంటే మనం ఉంటారు, నిరంతరం ఉంటారు, స సదా మనం ఎన్ని జన్మలెత్తినా ఆయన ఉంటారు. కానీ మన ప్రారబ్ధాలన్నీ మనం మూటకట్టుకొని వచ్చాం కదమ్మా, అవన్నీ తొలగించాలంటే ఒక్కసారితో అవ్వదు కదా.
అవును.
మనం అనేక జన్మలు ఎత్తుతా ఉంటాం, మన ప్రారబ్ధాన్ని అనుసరించి ఏం జరుగుతూ ఉంటే ఒక్కొక్కసారి అయితే ఎంత కష్టం ఎంత బలీయంగా ఉంటదంటే అది తీరేటప్పుడు ఎలా ఉంటదంటే దూది పిండిలాగా తీరిపోతుంది.
ఓ ఇంత పెద్ద కష్టమా, మనం అంతా ఏడ్చేసింది, భయపడింది, బాధపడింది దీనికా అనిపిస్తుంది.
కష్టమా, మనం ఎంత ఏడ్చేసాం, ఆ భయపడింది, అవును.
కరెక్టే.
కానీ మనిషికి భయం అనేది ఉండాలి, బాధ అనేది ఉండాలి, అవన్నీ ఉంటేనేనమ్మా మనం అసలు తెలుస్తుంది జీవితం అంటే ఏంటనేది తెలుసు. సాఫీగా పో వెళ్ళిపోయేవాడికి ఏంటి ఏమీ తెలియదు, అసలు ఏమీ తెలియదు. కష్టం తెలియకపోతే ఏం తెలియదు.
అవును.
కష్టం తెలిసేవాడికి ప్రతి విషయంలోనూ అనుభవం ఉంటది. అది ఎందుకంటే వాళ్ళ అనుభవాల ప్రకారం వాళ్ళకి లైఫ్ జరుగుతున్న ఆ కష్టాలను ఎదుర్కొని ఎదుర్కొని ఒక అనుభవానికి వచ్చేస్తారు. దేనిలోనూ వాళ్ళు తొందరపడరు అనమాట. అదే సునాయాసంగా వెళ్ళిపోయేవాడికి ఏదన్నా ఒక కష్టం వస్తే తట్టుకోలేరు.
అవును.
అది ఒక్కొక్కరు ఒక్కొక్కరి ప్రారంధాన్ని బట్టి ఉంటుంది. కానీ భగవంతుడిని అనేది, భగవతారాధన అనేది నిరంతరం చేసుకోవాలమ్మా. ఈ రోజు ఆ రోజు చాలా మంది గురువారమే బాబా గుడికి వెళ్తారు. గురువారం కాదమ్మా, ప్రతి సెకండ్ ఆయన మన హృదయంలో ఉండాలి. ప్రతి నిమిషం మనం ఆలోచించుకోవాలి. మనం అసలు ఏది చేయలేమమ్మా. పక్క క్షణం అంటే ఏంటనేది మనకి అసలు తెలియదు, తెలియదు. ముందు ఏమొస్తుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. జరిగిపోయినాయి జరిగిపోయినాయి, ఆ తర్వాత ఇది ఏంటని తెలియదు. అది లాభమా నష్టమా సుఖమా దుఃఖమా ఏమి తెలియదు. ఏమి తెలియని దానికి మనం ఆరాటాలు ఎంత ఆరాటం చెందుతామంటే ప్రతి వాళ్ళకి ఎయిమ్ అనేది ఉంటది.
అవును.
మనం ఇది చేయగలం, ఈ ఫ్యూచర్ లో ఇలా అవ్వాలి అవ్వాలి ఉంటది. కానీ అది అవ్వనప్పుడు మనకి ఎంత బాధ అనేది మన మనసుకు తెలుసు కాబట్టి. కానీ ఏది జరగాలో ఏది అవ్వాలో అది భగవంతుడు ముందే నిర్ణయించేస్తాడు, అది ముందే నిర్ణయించేస్తాడు. కానీ సాధన అనేది, ఇంట్లో దీపారాధన అనేది కంపల్సరీ మనం చేసుకోవాలమ్మా. ఏముంది చేస్తే ఫలితం ఏంటి, అలా ఫలితాలు అసలు ఆశించకూడదు. నువ్వు చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి. ఇప్పుడు కరెంటు పోద్దమ్మా, మన ఇంట్లో కరెంటు పోద్ది, మనం ఏం చేస్తాం?
దీపం వెలిగించుకుంటాం,
అది అదే క్యాండిలో లేకపోతే ఛార్జింగో ఏదో, దేనికి?
ఏదో ఒకటి పెట్టేసుకుంటాం.
వెలుతురు కోసమేగా, వెలుతురు కోసమేగా. అంటే ఆ చీకటిని ఆ కాసేపే మనం భరించలేకపోతున్నాం అంతే కదా. కరెంటు పోయింది, లైట్ ఏది లైట్ ఏది అని అంటాం, అగ్గిపెట్టి గురించి అయినా ఎతుకుతాం, ఎందుకంటే ఆ గది వెలుతురు రావాలి అని.
అవును.
అలాగే మన జీవితంలో వెలుతురు రావాలంటే మన సాధన అనేది కంపల్సరీ కావాలి, కంపల్సరీ చేసుకోవాలి భగవతారాధన. ఏ దేవుడినైనా చేసుకోండి. బాబా ఏం చెప్తారు, నన్నే చేయకండి, మీరు ఏ గురువైనా సరే, మీరు ఏ దేవుడైనా సరే ఆరాధించండి, నిత్యం దీపారాధన చేసుకోండి, మీ జీవితాల్లో వెలుగు నింపుకోండి. అలాగే గాలిలో దీపం పెట్టేసి భగవంతుడా నువ్వు రక్షించంటే అది కాదు కదమ్మా.
ఆ దీపం ఎలాగ మన చుట్టూ చెయ్యేస్తేనే ఉంటది, ఆ గాలికి కొండెక్కకుండా ఉంటది. అలాగే మనం చెయ్యాలి.
మన ప్రయత్నం మనం చేయాలి, మన ప్రయత్న లోపం ఉండకూడదు
ఉండకూడదు. ఖచ్చితంగా మనం చేసుకోవాలి. ఆ సాధన అనేది కంపల్సరీ చేసుకోవాలమ్మా.
మీరు సాయి మార్గాన్ని అనుసరిస్తున్నారు అనేది నాకు.